ఎన్నికలు సమీపిస్తున్న వేళ telangana ముఖ్యమంత్రి కెసిఆర్ ఏపీ సీఎం చంద్రబాబుపై ప్రశంసల జల్లు కురిపించడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. పట్టిసీమ నిర్మాణాన్ని కెసిఆర్ పరోక్షంగా ప్రశంసించారు. పట్టిసీమ నిర్మాణం చేపట్టి చంద్రబాబు డెల్టాకు ప్రాణం పోశారని కెసిఆర్ వ్యాఖ్యానించారు. ఏపీ పట్టిసీమతో డెల్టాను కాపాడుకుందని ఆయన చెప్పారు. పట్టిసీమ తరహాలో సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తామని కెసిఆర్ ఖమ్మం జిల్లా ఎన్నికల ప్రచారంలో వ్యాఖ్యానించడం జరిగింది. రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ మంటలు మండుతున్న సమయంలోనూ పట్టిసీమపై కెసిఆర్ ప్రశంసలు జల్లు కురిపించడంతో తెలుగు రాష్ట్ర రాజకీయాలు అత్యంత ఆసక్తికరంగా మారాయి. జగన్తో కలిసి పనిచేస్తామని చెప్తున్న కెసిఆర్ చంద్రబాబును ప్రశంసించడంతో ycp వర్గాల్లో ఆందోళన నెలకొంది. వాస్తవాన్ని ఎవరైనా కాదనలేరని tdp శ్రేణులు కెసిఆర్ వ్యాఖ్యలపై స్పందించారు. పట్టిసీమ విషయంలో చంద్రబాబు కృషిని కెసిఆర్ ప్రశంసిస్తుంటే జగన్ మాత్రం పట్టిసీమపై అసత్య ప్రచారం చేయడమేంటని tdp నేతలు మండిపడుతున్నారు.